హాయ్ అండి. ఇక్కడ మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో. మా పాప అయితే చదువుకుంటున్నది. ఇంకా మా బాబు వచ్చేసి ఆటలాడుకుంటున్నాడు. వానికి వచ్చే స్టెప్పులు డ్యాన్సులు వేసుకుంటా ఉన్నాడండి. ఇంకా రెండుసేపు ఉంటే ఎక్సర్సైజ్ చేస్తాడండి. రెండుసేపు ఉంటే బొమ్మలతో ఆటలాడుకుంటాడండి. రెండుసేపు ఉంటే వాళ్ళ అక్కతో ఆటలాడుకుంటాడండి. కొంచెంసేపు ఉంటే డ్యాన్స్ వేసుకుంటూ ఉంటాడండి. మా పాపకేమో ఎగ్జామ్స్ ఉన్నాయని చదువుకుంటా ఉందండి. ఇంకా మా బాబు వచ్చేసి ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉన్నాడండి. ఎవరు లేరు నాకు తోడుగా అని వాడికి వాడే ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉన్నాడండి. రోజు వాళ్ళ డాడీ అందు చేసుకుంటా ఉన్నాడండి ఎక్సర్సైజ్. ఇప్పుడు మా డాడీ కూడా లేడని ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉన్నాడండి. ఇప్పుడు బ్యాట్ తీసుకొని వాళ్ళ అక్కతో ఆటలాడుకుంటున్నాడని. వాళ్ళ అక్క చదువు పూర్తయింటే ఇప్పుడు చదువు వాళ్ళ అక్క కిటికీ ఎక్కి ఆటలాడుకుంటున్నదండి. ఇంకా వాళ్ళ అక్కని పిలుస్తున్నారు, అక్క ఆటలాడుకుందామండి బ్యాటుతో అండి. చూడండి వాళ్ళ అక్కను కొడుతున్నాడు రాలేదని. ఇంకా మా బాబు అయితే వాళ్ళ అక్కతో ఆటలాడుకోవాలని చూస్తున్నాడండి బ్యాట్తో. ఇంతేనండి మా పిల్లలు చేసే రోజు పని ఇవేనండి. ఓకేనా మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.